హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఇప్పుడు నేను టేస్టీగా ఎమ్మీగా చాలా టేస్టీగా ఈ విధంగా అయితే బాస్మతి రైస్తో ఫస్ట్ టైం నేనైతే వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నానండి. ఈ విధంగా బాస్మతి రైస్తో వెజిటేబుల్ బిర్యానీ చిన్నపిల్లలకి స్కూల్ లంచ్ బాక్సెస్లోకి చాలా టేస్టీగా చాలా సూపర్గా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే దీనికి కాంబినేషన్ ఆలు కుర్మా అలాగే పెరుగు పచ్చడి అయితే చాలా టేస్టీగా బాగుండిద్ది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను, కుక్కర్ అయితే పెట్టాను. నాకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో మనం పాత్రను అయితే తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు మినిమం 2 గ్లాసెస్ రైస్ అయితే వేస్తున్నాను కాబట్టి దానికి సరిపడినంత నేనైతే తీసుకుంటున్నాను. ఈ విధంగా కుక్కర్ అయితే తీసుకున్నాను. మనకి డాల్డా అయితే డాల్డా, అలాగే నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్, ఏముంటే వాటితో మనం చేసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి వేసాను, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను, రెండు కూడా. అలాగే బిర్యానీ మసాలా, పట్టా, లవంగా, జాజిక ఇవన్నీ కూడా వేసేసుకుని టేస్టింగ్ సాల్ట్ ఒకటి ఉంటుందండి, కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు నీట్గా నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే నీట్గా నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఈ విధంగా వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో చూసేయండి ప్రతి ఒక్కరూ. అలాగే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇప్పుడు ఈ రెండు కూడా లైట్ గోల్డెన్ కలర్ వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి. మనకి ఎంత క్వాంటిటీలో వేస్తామో అంత క్వాంటిటీలో మనకి తగినంత మనమైతే వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొంచెం టమాటాలు, క్యారెట్, బీన్స్, అలాగే బంగాళదుంపలు కట్ చేసి అయితే పెట్టుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు నేను ఈ క్యారెట్, బీన్స్, బంగాళదుంపలు అన్నీ కూడా ఒకేసారి వేసేస్తున్నాను. ఇలాగ వేసేసుకొని మనము లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, ఇది కూడా కొంచెం బాగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేయాలండి.
అలా మగ్గిపోయేంత వరకు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. మొత్తం మగ్గిపోయేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నేను కాజు అంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. జీడిపప్పు కూడా పిల్లలకి చాలా ఇష్టం కదా జీడిపప్పు అంటే, వీటిలో వేస్తే చక్కగా తినేస్తారు. అందుకోసం కొంచెం జీడిపప్పు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు గ్రీన్ బఠానీ, ఇవి మాకు ప్యాకెట్స్తో అంటే దొరుకుతాయి. గ్రీన్ బఠానీ వేసుకున్నాను. లైట్ గ్రీన్ అంటే గ్రీన్ కలర్ గ్రీన్ బఠానీ అంటే ఇస్తారు మాకు ఇక్కడ. గ్రీన్ బఠానీ వేసేసుకున్నాను. కలర్ఫుల్గా బాగుంటుంది మొత్తం. ఇవన్నీ వేసేసుకుని బాగా మగ్గబెట్టేసుకోవాలి. ఈ విధంగా మగ్గబెట్టేసుకోవడానికి కొంచెం ప్లేట్ మూత పెట్టేసుకోవాలి. ఒక 5-10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే ఆ చెమ్మంతా దిగి కొంచెం బాగుండిద్ది. ఇవి కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గపెట్టాలి. ఈ విధంగా మగ్గపెట్టిన తర్వాత మనం కొద్దిసేపు మూత తీసి కొంచెంసేపు మూతైనా పెట్టుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, కొంచెం మగ్గిపోయింది కదా. ఈ విధంగా మగ్గపెట్టుకోవాలి. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా మగ్గపెట్టేయాలి. ఈ విధంగా మగ్గపెట్టేసుకొని కొద్దిసేపు ఇలా మగ్గపెట్టేసిన తర్వాత కొంతసేపు తర్వాత మనకు కొంచెం పుదీనా అయితే యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా మగ్గపెట్టి బాగా మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీలో పుదీనా వేసుకోవాలి. నేనైతే 1 కప్ పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను. 1 కప్ పుదీనా, 1 కప్ పుదీనా వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకోవాలి. అడుగంటకంటూ చూసుకోవాలి. బాగా మగ్గనివ్వాలి. అడుగంటనివ్వకుండా చూసుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనకి అడుగు పట్టకూడదు, మాడకూడదు. ఈ విధంగా చూసుకొని ఉండాలి. ఈ విధంగా మాడిపోకుండా చూసుకోవాలి. మనకైతే మనం ఇప్పుడు కొంచెం మిల్ మేకర్లు తీసుకోవాలి. మిల్ మేకర్లు చిన్న మిల్ మేకర్లు కాబట్టి నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. చిన్న మిల్ మేకర్లు కూడా వేసేసుకోవాలి. వాటర్లో కొంచెం వేడి నీళ్ళు వేసి కొంచెం తర్వాత వేసేసుకోవాలి. ఈ విధంగా మిల్ మేకర్లు వేసేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. చిన్నపిల్లలు మిల్ మేకర్లు ఏమనుకుంటారంటే కొంచెం అంటే చికెన్ అలా ఆ విధంగా అనుకుంటారు, తింటారు టేస్టీగా ఇష్టంగా.
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్ ఇది కూడా వేసేసుకోవాలి. సరిపడినంత వేసేసుకుంటా, సరిపడినంత వేసేసుకోవాలి. నేనైతే ఈ విధంగా చేసాను. కొద్దిసేపు మళ్ళీ మూత పెడదాము. మూత పెట్టిన తర్వాత మనకి రైస్, నేను బాస్మతి రైస్ వేస్తున్నాను. ఇది నేను మర్చిపోయానండి, కెమెరా పక్కన పెట్టాను, కట్ చేయడం తెలియలేక అలాగా వదిలేసాను. స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you. Like చేసినందుకు కూడా thank you for supporting. Like and subscribe చేయండి. ప్రతి ఒక్కరు ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు నేను బాస్మతి రైస్ క్వాంటిటీ కొలుస్తున్నాను. నేను ఒక బౌల్ తీసుకున్నాను, అందులో బాస్మతి రైసు 1 గ్లాస్ వేసుకున్నాను. Next second glass 2 glasses basmati rice వేసుకున్నాను. 2 గ్లాసెస్ are 3 glasses basmati rice కూడా వేసేసుకున్నాను. 3 గ్లాసెస్ బాస్మతి రైస్కి నీట్గా శుభ్రంగా క్లీన్ చేసి మనం వేయించుకున్నాం కదా వెజిటేబుల్, అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని గరిటతో అయితే కలుపుకోవాలి. కుక్కర్లో వేసేసుకొని గరిటతో కలుపుకొని 3 గ్లాసెస్కి 6 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేయాలి మనం. ఇప్పుడు 3 గ్లాసెస్కి 6 గ్లాసెస్ వాటర్ క్వాంటిటీ కొలుచుకొని వేస్తున్నాను. ఈ విధంగా కొలిచేసుకొని అందులో వేసేసుకోవాలి. నేను 6 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఒక గిన్నెలోకి 6 గ్లాస్ వాటర్ తీసేసుకున్నాను. తీసుకొని ఇప్పుడు మనం కుక్కర్లో అయితే వేసుకోవాలి. నేనైతే కుక్కర్లో అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను. మొత్తం కూడా వాటర్ మొత్తం 6 గ్లాస్ వాటర్ అంతా వేసేసుకోవాలి. వేసేసుకున్నాను. ఇప్పుడు మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా అన్నీ చూసుకోవాలి. ఇప్పుడు నేను 6 గ్లాస్ వాటర్ వేసుకున్నాక కారం, పసుపు, అలాగే ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ కొంచెం వేసేసుకున్నాము. ఉప్పు కూడా వేసాను కదా ఫస్ట్, చూసుకొని ఉప్పు కూడా వేసేసుకోవాలి. నేను కూడా సరిపోయిందా లేదా ధనియాల పౌడర్,
అమ్మ ఫోన్.
కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి. క్వాంటిటీ చూసుకొని వేసుకొని మనకి కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని మనకి క్వాంటిటీ చూసుకోవాలి. ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా కొంచెం చూసుకోవాలి. నేను మొత్తమే వేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకున్నాను.
వేసుకుని కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసాను. ఉప్పు సరిపోయింది. నాకు కొంచెం చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చులే అనేసి అనుకున్నాను. ఇప్పుడైతే నాకు సరిపోయింది. మూత పెట్టేసుకున్నాను. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ ఉంచానండి. ఈ విధంగా 2 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూసాను. చూడండి, ఈ విధంగా basmati rice vegetable biryani ready. Tasty టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా చిన్నపిల్లలకి చాలా ఇష్టమైన బాస్మతి రైస్ బిర్యానీ రెడీ అండి. నేను మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు కదా, వడ్డిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే. ఓకేనా ఫ్రెండ్స్? దానికి కాంబినేషన్ ఏంటి అంటే పెరుగు పచ్చడి, ఉల్లిపాయలు కోసుకొని పెరుగు పచ్చడి. చూడండి, ఈ విధంగా బాగుంది కదా బాస్మతి రైస్ బిర్యానీ, చాలా టేస్టీగా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అంతే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా నా స్టైల్లో బాస్మతి రైస్ బిర్యానీ. ఓకేనా friends? Bye, take care, bye friends. Like, share, subscribe.